హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 51వ ప్రశ్న చూడండి. క్రింది వానిలో ఏ గ్రంథం బుద్ధుని యొక్క జీవిత చరిత్రగా భావింపబడుతుంది? చూడండి, క్రింది వానిలో ఏ గ్రంథము బుద్ధుని యొక్క జీవిత చరిత్రగా భావింపబడుతుంది? ఆన్సర్ బుద్ధ చరిత్ర. చూడండి, ఈ యొక్క పీఠికాస్ ఉన్నాయి కదా, ఈ సుత్త వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక, వీటిని ఏమంటారంటే త్రిపీఠకాలు అంటారు. త్రిపీఠకాస్ అంటే ఈ యొక్క వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక మతానికి సంబంధించినవి. బౌద్ధ మతం యొక్క జాతక కథలుగా చెప్తారు. అదే త్రిరత్నాస్ అయితే సమ్యక్ క్రియ, సమ్యక్ వాక్కు, సమ్యక్ జ్ఞానం, ఇవన్నీ కూడా త్రిరత్నాస్, అవి జైన మతానికి సంబంధించినవి. త్రిపీఠకాస్ అయితే బౌద్ధ మతానికి సంబంధించినవి. అంగాలు అయితే జైన మతం, అష్టాంగ మార్గము బౌద్ధ మతం. ఈ రెండింటికి తేడా అది గమనించండి. నెక్స్ట్ తర్వాత 52వ ప్రశ్న. ఆంధ్రదేశంలో ప్రముఖ జైనాచార్యుడు ఎవరు అంటే కొందకుండాచార్యుడు. అదే బౌద్ధ మతం ప్రముఖ, ఆంధ్రదేశంలో ప్రముఖ బౌద్ధ మత యాత్రికుడు ఎవరంటే, అదే బౌద్ధ మత ప్రచారకుడు ఎవరు అంటే బావరి అంటారు. సో నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూసినట్లయితే, భారతదేశంలో మొదటి వార్తాపత్రిక ఏది? ఇది మనకు తెలిసినదే, బెంగాల్ గజెట్. నెక్స్ట్ 53వ ప్రశ్న. శాతవాహనుల కాలంలో దక్షిణ భారతదేశాన్ని రాజ్య సంరక్షకురాలుగా పాలించిన నాగానిక ఈ క్రింది వారిలో ఎవరి రాణి? చూడండి, శాతవాహనుల కాలంలో దక్షిణ భారతదేశాన్ని రాజ్య సంరక్షకురాలుగా పాలించిన నాగానిక ఈ క్రింది వారిలో ఎవరి రాణి? ఇది మనకు తెలిసిందే, మొదటి శాతకర్ణి భార్య యొక్క దేవి నాగానిక అంటాం. ఈవిడే నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే దేవి నాగానిక.
తొలి శాతవాహన రాజు ఎవరు అంటే సీముకుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 54వ ప్రశ్న చూడండి. శాతవాహనుల పాలనా కాలంలో పరిపాలనా సౌలభ్యం కొరకు రాజ్యాన్ని ఈ క్రింది విధంగా విభజించారు. చూడండి, శాతవాహనుల కాలంలో రాజ్యాన్ని ఏ విధంగా విభజించారంటే ఆహారాలు, ఆహారము అనగా ఇప్పటి రాష్ట్రానికి సమానం. నెక్స్ట్, ఆంధ్రదేశంలో పంచారామాల నిర్మాత ఎవరు? ఆంధ్రదేశంలో పంచారామముల యొక్క నిర్మాత ఎవరు? ఆన్సర్ మొదటి చాళుక్య భీముడు. నెక్స్ట్ 56వ ప్రశ్న, ఈ క్రింది విజయనగర పాలకుల్ని కాలానుక్రమంగా అమర్చండి. క్రొనలాజికల్ ఆర్డర్ అడిగారు చూడండి. ముందుగా ఎవరు? రెండవ దేవరాయలు. తర్వాత చూడండి రెండవ దేవరాయలు, రెండవ దేవరాయలు. నెక్స్ట్ ఆ తర్వాత సాలువ నరసింహరాయలు. నెక్స్ట్ ఆ తర్వాత అచ్యుత దేవరాయలు. నెక్స్ట్ రెండవ వెంకటపతి రాయలు. So answer fourth option. Next 57వ ప్రశ్న, సకల నీతి సమ్మతము అనే గ్రంథ రచయిత ఎవరు? సకల నీతి సమ్మతము గ్రంథ రచయిత ఎవరు అంటే మడికి సింగన. ఇది కూడా మనకు తెలిసిందే, Madiki Singana. Answer option 2. Next, Orugallu కోట నిర్మాణాన్ని ఆరంభించిన కాకతీయ పాలకుడు ఎవరు? ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ఆరంభించిన కాకతీయ పాలకుడు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్ 59వ ప్రశ్న చూడండి. ఈ క్రింది ఏ తెలుగు గ్రంథంలో కృష్ణదేవరాయని యొక్క దినచర్య వర్ణింపబడినది? చూడండి, ఈ క్రింది ఏ తెలుగు గ్రంథంలో శ్రీకృష్ణదేవరాయని యొక్క దినచర్య వర్ణింపబడినది? ఆన్సర్ రాయవాచకం. రాయవాచకంలో శ్రీకృష్ణదేవరాయని యొక్క దినచర్య వర్ణించబడినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 60వ ప్రశ్న, వజ్రకరూర్ దేనికి ప్రసిద్ధి? వజ్రకరూర్ దేనికి ప్రసిద్ధి అంటే వజ్రాలకు ప్రసిద్ధి.
నెక్స్ట్, ఆంధ్ర మహిళా సభ వీరిచే స్థాపించబడినది. ఆంధ్ర మహిళా సభ వీరిచే స్థాపించబడినది. ఆన్సర్ దుర్గాబాయి దేశ్ముఖ్. నెక్స్ట్ 62వ ప్రశ్న, ఏ నది ఒడ్డున శ్రీముఖలింగం కలదు? శ్రీముఖలింగం ఏ నది ఒడ్డున కలదు? ఆన్సర్ వంశధార. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, విజ్ఞాన చంద్రికా మండలి ఆంధ్రుల చరిత్రము ఏ సంవత్సరంలో ప్రచురించినది? హిస్టరీ ఆఫ్ ఆంధ్రాస్ను ఏ సంవత్సరంలో ప్రచురించింది? ఆన్సర్ 1910వ సంవత్సరం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్ర రాష్ట్ర అవతరణ సమయంలో అల్లూరు మరియు ఆదోని తాలూకాలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆంధ్ర రాష్ట్ర అవతరణ సమయంలో అల్లూరి మరియు ఆదోని తాలూకాలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆన్సర్ కర్నూలు. నెక్స్ట్ 65వ ప్రశ్న చూడండి. ఎవరి కృషి వలన 1849వ సంవత్సరంలో ధవళేశ్వరం వద్ద గోదావరి నది పైన ఆనకట్ట కట్టడం పూర్తయినది? Answer Sir Arthur Cotton. Sir Arthur Cotton గారి కృషి వలన ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఆనకట్ట కట్టడం పూర్తయినది. దీనికి భారతదేశం తరపున కృషి చేసినది, అదే ఆంధ్రదేశం తరపు నుండి కృషి చేసినది ఎవరు అంటే వేనం వీరన్న. అలా కూడా అడుగుతుంటారు. ఈయన ఇంజనీర్ వేనం వీరన్న. నెక్స్ట్ 66వ ప్రశ్న చూడండి. ఈ క్రింది ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణల చట్టం 1973 అమలు చేయబడినది? ఈ క్రింది ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణల అదే వ్యవసాయ భూ పరిమితి చట్టం 1973లో అమలు చేయబడినది? ఆన్సర్ 1975. నెక్స్ట్ 67వ ప్రశ్న, 1758వ సంవత్సరంలో ఆంగ్లేయ సైన్యం ఫ్రెంచ్ సైన్యాన్ని ఏ ప్రదేశంలో ఓడించినది మరియు ఉత్తర సర్కారును బ్రిటిష్ వారికి అప్పగించినది? చూడండి, 1758వ సంవత్సరంలో ఆంగ్లేయ సైన్యం ఫ్రెంచ్ సైన్యాన్ని ఏ ప్రదేశంలో ఓడించింది మరియు ఉత్తర సర్కారును బ్రిటిష్ వారికి అప్పగించినది?
ఆన్సర్ చందుర్తి అనే ప్రదేశం వద్ద. ఈ చందుర్తి వద్ద జరిగిన యుద్ధాన్ని చందుర్తి యుద్ధం అంటాం. నెక్స్ట్ 68వ ప్రశ్న, 1757లో బొబ్బిలి విజయనగరం యుద్ధ సమయంలో బొబ్బిలి రాణి ఎవరు? చూడండి, 1757వ సంవత్సరంలో బొబ్బిలి విజయనగర యుద్ధ సమయంలో బొబ్బిలి రాణి ఎవరు? Answer Mallammadevi. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.